రియాలిటీలోకి వచ్చేయండి. చాలా లేట్ అయ్యే వరకు మగాళ్ళు రియలైజ్ అవ్వని థింగ్స్ ఉన్నాయి. అండ్ తర్వాత వాళ్ళు రిగ్రెట్లో పడిపోవడమే ఫైనల్ అవుతుంది. చనిపోయిన వాళ్ళకి బతుకున్న వాళ్ళకంటే ఎక్కువ మర్యాద వస్తుంది. ఎందుకంటే రిగ్రెట్ అనేది గ్రాటిట్యూడ్ కంటే బలమైందని ఒక సామెత ఉంది. అది నిజం. రిగ్రెట్ అనేది ఒక స్ట్రాంగ్ ఎమోషన్స్ లో ఒకటి. అండ్ దీన్ని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు. మిగతా మగాళ్ళు రిగ్రెట్ అయ్యే 7 థింగ్స్ గురించి ఇప్పుడు మనం చూద్దాం. కాబట్టి మీరు ఈ మిస్టేక్స్ చేయాల్సిన అవసరం లేదు. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే లాస్ట్ది చాలా ఇంపార్టెంట్. నెంబర్ 1, వేరే వాళ్ళకి మీ కలలని చంపే ఛాన్స్ని ఇవ్వడం. ఇతరుల తీర్పు కారణంగా మీ కలలు చనిపోవడాన్ని ఇమాజిన్ చేసుకోండి. చాలా మందికి జరిగేది ఇది. దాదాపుగా ఈ ఇతర వ్యక్తులు 10 years తర్వాత మీ లైఫ్లో ఇకపై రిలవెంట్గా ఉండరు. దీని అర్థం ఏంటంటే మీ లైఫ్లో ఉండని వ్యక్తుల కోసం మీరు మీ కలలని చేస్ చేయలేదు. మీ డ్రీమ్స్ ఇంకా గోల్స్ని సపోర్ట్ చేయని వ్యక్తులు మీ లైఫ్లో ఎవరైనా ఉంటే మీరు వాళ్ళని మీ లైఫ్ నుంచి కట్ చేసుకోండి. మీ క్లోజ్ ఫ్యామిలీకి కూడా మీ డ్రీమ్స్ని చూసి నవ్వే ఛాన్స్ ఇవ్వకండి. ఎందుకంటే మీరు మీ ఫ్యూచర్కి రెస్పాన్సిబుల్గా ఉండేటట్టు ఈ విషయంలో చాలా రూత్లెస్గా ఉండండి. మిమ్మల్ని మీరు ఇలా క్వశ్చన్ చేసుకోండి. మీకు ఎవరూ తెలియకపోతే మీరు ఎలాంటి రిస్క్ తీసుకుంటారు? మిమ్మల్ని జడ్జ్ చేసేవారు ఎవరు లేకపోతే మీరు డిఫరెంట్గా ఏం చేస్తారు? మేబీ మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయొచ్చు, లేదా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇతర వ్యక్తుల కారణంగా వాళ్ళు యాక్షన్ తీసుకోలేదని రియలైజ్ అయినప్పుడు ప్రజలు అనుభవించే బాధ అంతా ఇంత కాదు, చాలా బాధగా ఉంటుంది. నెంబర్ 2, బెదిరించే వాళ్ళకి ఆపోజిట్గా నిలబడడం. మనందరం కాలేజీలో బెదిరించే వాళ్ళని ఫేస్ చేస్తాం. కానీ రియాలిటీ ఏంటంటే బెదిరించే వాళ్ళు లైఫ్లోని ప్రతి స్టేజ్లో ఎదురవుతారు. బెదిరించే వాళ్ళు ప్రతి చోట ఉంటారు. అది మీ జాబ్లో లేదా మీ ఫ్యామిలీలో కూడా ఉండొచ్చు. మనుషులు ఫేస్ చేసే అతిపెద్ద రిగ్రెట్స్లో ఒకటి బెదిరించే వాళ్ళని ఫేస్ చేయలేకపోవడం. బెదిరించే వాళ్ళు వాళ్ళకంటే వీక్గా ఉన్న వ్యక్తులను మాత్రమే చూస్ చేసుకుంటారని మనందరికీ తెలుసు. బెదిరించే వాళ్ళకి భయపడకండి. ఎవరైనా మిమ్మల్ని బెదిరించడానికి ట్రై చేస్తే అతను మిమ్మల్ని వీక్ పర్సన్ లాగా భావిస్తాడని తెలుసుకోండి. అతని దగ్గర మీరు తనకంటే స్ట్రాంగ్ అని ప్రూవ్ చేసుకోండి. మిమ్మల్ని బెదిరించే వాళ్ళతో మీరు రూత్లెస్ గా ఉండండి. బెదిరించే వాళ్ళని ఆపడానికి ఒకే ఒక మార్గం వాళ్ళకి మీ బలాన్ని చూపించడం. యానిమల్ కింగ్డమ్ లో బెదిరింపులకు గురి కాని ఒక చిన్న యానిమల్ ఉంది, అదే హనీ బ్యాడ్జర్. ఈ యానిమల్ చాలా చిన్నదైనప్పటికీ అది బలమైన యానిమల్స్ చేసే బెదిరింపులకి అసలుకే భయపడవు. ఇంకా అవి వాటిని వేరే జంతువులు చేసే అటాక్స్ నుంచి తప్పించుకుంటాయి. అవసరమైతే అవి చివరి వరకు ఫైట్ చేస్తాయి. ఈ చిన్న జంతువు చాలా భయంకరంగా ఉంటుంది. ఆకలితో ఉన్న సింహం కూడా అంత డేంజరస్ అపోనెంట్ తో ఫైట్ చేయడం కంటే మరొక ఆహారం వెతుక్కోవడానికి ఇష్టపడుతుంది. కానీ హనీ బ్యాడ్జర్ ముందు బియర్ ఉన్నా లేదా సింహం ఉన్నా కూడా అది అస్సలకే భయపడదు. తన అపోనెంట్ ఎంత పెద్దగా ఉన్నా ఎంత స్ట్రాంగ్ గా ఉన్నా కూడా అవి హనీ బ్యాడ్జర్ ని వెళ్ళనివ్వకపోతే అది వాటి ముక్కుని కొరికి కళ్ళను కూడా కొరికేస్తుంది. లాస్ట్ బ్రెత్ వరకు ఫైట్ చేసే దాంతో ఏ జంతువు కూడా గొడవ పడడానికి ఇష్టపడదు. హనీ బ్యాడ్జర్ మెంటాలిటీని అడాప్ట్ చేసుకోండి. నిన్ను బెదిరించడానికి ట్రై చేస్తున్న వ్యక్తిని నరకం అనుభవించేలా చేయండి. అలా చేయడం వల్ల నిన్ను మళ్ళీ ఎవరు బెదిరించరు. నెంబర్ 3, నీ ప్రైమ్ ఇయర్స్ ని వేస్ట్ చేసుకోవడం. నీ ప్రైమ్ ఇయర్స్ ని వేస్ట్ చేసుకోవడం అనేది మనిషి చేసే అతిపెద్ద తప్పు. మనందరం అన్ని దాటుకొని మన ప్రైమ్ ఇయర్స్ కి వస్తాం. మన మెంటల్ హెల్త్ అనేది ఫిజికల్ హెల్త్ కి కరెక్ట్ గా మ్యాచ్ అయ్యే టైం ప్రైమ్ టైం. ఈ ప్రైమ్ ఇయర్స్ లోనే ప్రపంచం మొత్తం మీ ఫింగర్ టిప్స్ మీద ఉన్నట్టు అనిపిస్తుంది. నమ్మినా నమ్మకున్నా చాలా మంది మగాళ్ళు ఈ ప్రైమ్ ఇయర్స్ ని ఎక్స్పీరియన్స్ చేయలేరు. ఇంకా మీ యంగేజ్ లోనే ఫిజికల్ గా ఇంకా మెంటల్ గా ఒక బీస్ట్ లాగా తయారవుతారు.
కాబట్టి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయొచ్చు అండ్ తర్వాత మీ లైఫ్లో వెనక్కి తిరిగి చాలా ప్రౌడ్గా చూసుకోవచ్చు. మీకు ఇన్క్రెడిబుల్ పొటెన్షియల్ ఉంటుంది, దాన్ని వేస్ట్ చేయకండి. నెంబర్ 4, వచ్చిన ఆపర్చునిటీస్ని వదిలేసుకోవడం. మీ ఆపర్చునిటీస్ అండ్ అడ్వాంటేజెస్ని యూజ్ చేసుకోవడం అనేది ఒక కామన్ సెన్స్. చాలా మంది ప్రతిరోజు ఆపర్చునిటీస్ మిస్ అవుతాయి అనుకుంటారు. మీకు వచ్చిన ఆపర్చునిటీస్ని మీరు అడ్వాంటేజ్గా తీసుకోవాలి. లైఫ్లో మీకు వచ్చే ఆపర్చునిటీస్ అన్నిటిని మీరు మిగతా వాళ్ళకంటే ముందుండడానికి యూజ్ చేసుకోవాలి. సక్సెస్ అవ్వడానికి మనం ఒక అబ్జల్యూట్ బెస్ట్ టైంలో బతుకుతున్నాం. ప్రపంచం చాలా ఆపర్చునిటీస్తో సక్సెస్ అయింది అండ్ ఇది ఆల్మోస్ట్ అన్బిలీవబుల్. ఇంటర్నెట్తో మీరు ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అండ్ మీకు కావాల్సిన ప్లేస్ నుండి పనిచేయొచ్చు. మీరు అలసిపోవడానికి సిద్ధంగా ఉండి గివ్ అప్ ఇవ్వకుండా ఉంటే మీరు మీ ఫ్రీడమ్ని అర్న్ చేసుకోవచ్చు. నెంబర్ 5, ఫీమేల్ నేచర్ని అర్థం చేసుకోలేకపోవడం. మీరు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ప్రతి మగాడు తెలుసుకోవాలి, రాంగ్ రిలేషన్షిప్ అనేది అతని లైఫ్లోని గొప్ప మూమెంట్స్ని, అతని పర్పస్ని పాడు చేస్తుంది. ఒక మగాడిగా మీరు రిలేషన్షిప్లోకి రావాలని డిసైడ్ అయినప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. చాలా మంది అబ్బాయిలు అమ్మాయిని చూస్ చేసుకున్నప్పుడు కేర్ఫుల్గా ఉండరు అండ్ ఆమె లుక్స్ చూసి మాత్రమే ఆమెని జడ్జ్ చేస్తారు. ఇది దాదాపు బ్యాడ్ రిలేషన్షిప్కి దారితీస్తుంది. చాలా మంది మగాళ్ళు బ్యాడ్ మ్యారేజ్తో బాధపడ్డారు అండ్ కొంతమంది అది వాళ్ళ లైఫ్ని కూడా నాశనం చేస్తుంది అంటున్నారు. నేను ప్రతిసారి యంగ్ మెన్కి అడ్వైజ్ ఇస్తాను, ఒక అమ్మాయితో లవ్లో పడడం గురించి ఆలోచించే ముందు ముందు వాళ్ళ మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసుకోవాలి. ఉమెన్ నేచర్ గురించి తెలుసుకోవాలి. మీ పర్పస్ అనేది ఎప్పుడు ఫస్ట్ ప్లేస్లో ఉండాలి అండ్ మీరు లవ్ చేసిన అమ్మాయి కూడా దానికి సపోర్ట్ ఇవ్వాలి. నేను దాని గురించి ఇంకా ఎక్కువ నొక్కి చెప్పలేను. ఉమెన్ నేచర్ గురించి తెలుసుకోండి, లేకపోతే మీరు హర్ట్ అవుతారు, ఇంకా మీ టైంని వేస్ట్ చేస్తారు. నెంబర్ 6, లైఫ్ని ఎంజాయ్ చేయకపోవడం. ముందు చెప్పినట్టుగా మీరు మీ ప్రైమ్ టైంని వేస్ట్ చేసుకోవద్దు అండ్ ఆపర్చునిటీస్ని మిస్ అవ్వద్దు. వాటితో పాటు మీరు మీ లైఫ్ని ఎంజాయ్ చేయడానికి కూడా కొంత టైం గడపాలి. ఇది బయట నడవడం అండ్ ఫ్రెష్ ఎయిర్ని ఇన్హేల్ చేయడం, లేదా మీ లైఫ్లో మీకున్న గుడ్ థింగ్స్ని అప్రిషియేట్ చేసుకోవడానికి కొంచెం టైం స్పెండ్ చేయడం లాంటి సింపుల్ విషయాలు. సోషల్ మీడియా తరచుగా లైఫ్కి సంబంధించి ఒక ఫాల్స్ ఇమేజ్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరూ ఇన్స్టాగ్రామ్లో హ్యాపీగా సక్సెస్ అవుతున్నారని, ప్రతి ఒక్కరూ మీకంటే బెటర్గా ఉన్నట్టు అండ్ బెటర్ లైఫ్ని లీడ్ చేస్తున్నట్టు చూపిస్తుంది. కానీ అదొక ఫాల్స్ రియాలిటీ. మీరు ఇన్స్టాగ్రామ్లో బెస్ట్ థింగ్స్ని మాత్రమే చూపించే మిగతా వాళ్ళతో మిమ్మల్ని కంపేర్ చేసుకుంటే మీరు బాధగా ఫీల్ అవుతారు. కొన్నిసార్లు మీరు మీ సోషల్ మీడియాని క్లోజ్ చేసి మూమెంట్స్ని ఫీల్ అవ్వాలి. మీకున్న దానికి గ్రేట్ఫుల్గా ఫీల్ అవ్వండి అండ్ లైఫ్ని సింపుల్గా ఎంజాయ్ చేయండి. మీరు కంటి చూపు లేకుండా లేదా మాటలు రాకుండా పుట్టి ఉంటే, లేకపోతే అసలు మీరు పుట్టకుండా ఉంటే ఏమయ్యేది? కనీసం మీకు ఒక లైఫ్ దొరికిందని హ్యాపీగా ఉండండి. నెంబర్ 7, మనుషుల్ని ఫర్గివ్ చేయకపోవడం. మోస్ట్ పెయిన్ఫుల్ థింగ్ ఏంటంటే మీ నోస్ ఇంజూర్ అవడమో లేదా మీ స్కిన్ కట్ అవడమో కాదు. మోస్ట్ పెయిన్ఫుల్ థింగ్ ఏంటంటే నువ్వు ఎవరితోనైతే బెస్ట్ మూమెంట్స్ని క్రియేట్ చేసుకున్నావో ఆ వ్యక్తి జ్ఞాపకంగా మారడం. మళ్ళీ వినండి, మోస్ట్ పెయిన్ఫుల్ థింగ్ ఏంటంటే నువ్వు ఎవరితోనైతే బెస్ట్ మూమెంట్స్ని క్రియేట్ చేసుకున్నావో ఆ వ్యక్తి జ్ఞాపకంగా మారడం. మన శత్రువు మీద ఎంత పర్సనల్ గ్రడ్జ్ ఉన్నా కూడా అతను చనిపోయినప్పుడు అతని మీద ఉన్న ఆ పర్సనల్ గ్రడ్జ్ పెద్ద మ్యాటర్ ఏం కాదు అని రియలైజ్ అయితే ఎలా ఉంటుంది? సారీ అని చెప్పడానికి స్ట్రాంగ్ పర్సన్ అవసరం, కానీ క్షమించడానికి అంతకంటే స్ట్రాంగ్ పర్సన్ అవసరం. మనందరికీ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్నాయి అండ్ మనందరం మిస్టేక్స్ చేస్తాం. అవే మనల్ని మనుషులుగా చేస్తుంది. మీ మిస్టేక్స్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలో అండ్ మిగతా వాళ్ళు చేసిన మిస్టేక్స్ని ఎలా క్షమించాలో నేర్చుకోండి. ఎక్కువ క్షమించండి. ద్వేషాలకి దూరమై హ్యాపీనెస్ని వేస్ట్ చేసుకోకుండా దాన్ని ఎంజాయ్ చేయండి. బై the way, మీరు మీ లైఫ్లో లెవెలప్ అవ్వాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.